భారత ప్రధాని నరేంద్ర మోదీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మళ్లీ స్నేహితులవుతారా అని ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి నెలకొంది. ఎస్సీఓ సదస్సు నేపథ్యంలో మోదీ చైనాకు వెళ్లిన తర్వాత ట్రంప్నకు జ్ఞానోదయం కలిగినట్లు తెలుస్తోంది. ముందుగా చైనా చీకటి వలయంలో భారత్ చిక్కుకుందంటూ పోస్టు చేసిన ట్రంప్ ఇప్పుడు భారత్ అమెరికా సంబంధాలు పదిలంగా ఉన్నాయని అన్నారు.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ప్రధాని నరేంద్ర మోదీ మధ్య బలమైన స్నేహముంది. మోదీ గొప్ప ప్రధాని అని, ఆయన ఎల్లప్పుడూ తన దేశం గురించే ఆలోచిస్తారని ట్రంప్ పలుమార్లన్నారు. మోదీ కూడా అమెరికాకు వెళ్లి హౌదీ మోదీ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. కానీ వాణిజ్య సుంకాలు, భారత్ పాకిస్తాన్ ఘర్షణలో మధ్యవర్తిత్వంపై ట్రంప్ ప్రకటనలు, రష్యన్ చమురు కొనుగోళ్ల అంశం కారణంగా ఆ సంబంధం మసకబారింది. ట్రంప్ భారత ఎగుమతులపై యాభై శాతం సుంకాలు విధించారు. ఒత్తిడి చర్యలతో భారత్ను తన దారికి తెచ్చుకోవాలని ట్రంప్ భావించారు. కానీ అంచనాలు తలకిందులయ్యాయి. దీంతో ఆయనే చాలాసార్లు ఫోన్ చేసినా మోదీ స్పందించలేదని న్యూయార్క్ టైమ్స్ ఓ కథనంలో పేర్కొంది. అయితే ట్రంప్పై ప్రధాని మోదీ కానీ ఆయన కేబినెట్ సహచరులు కానీ విమర్శలు చెయ్యలేదని పేర్కొంది. త్వరలోనే ఇరు దేశాల మధ్య సంబంధాలు మళ్లీ గాడిన పడతాయని ఆకాంక్షించారు. భారత్ అనుసరించిన ఈ వైఖరి ట్రంప్ శాంతించేలా చేసిందనే వాదన వినిపిస్తోంది. దానికి తోడు ప్రధాని మోదీ ఇటీవల షాంఘై సహకార సంస్థ సదస్సులో పాల్గొనేందుకు చైనాలో పర్యటించారు. ఈ సందర్భంగా జిన్పింగ్, పుతిన్తో సమావేశమయ్యారు. ఎన్ని సుంకాలు విధించినా భారత ప్రయోజనాల విషయంలో రాజీ లేదనే సంకేతాలు పంపారు. ఈ పరిణామాల కారణంగానే భారత్పై ట్రంప్ స్వరం మారినట్లు తెలుస్తోంది. భారత ఆర్థిక వ్యవస్థను డెడ్ ఎకనామీ అన్న ట్రంప్ తాజాగా ప్రధాని మోదీని ప్రశంసించారు. ఈ నేపథ్యంలో మళ్లీ ఇరు దేశాల పాత రోజులు వస్తాయని ప్రపంచ డిప్లొమసీలో చర్చ జరుగుతోంది. తాజా పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు అందరి దృష్టి ఈ ఏడాది చివర్లో జరిగే క్వాడ్ సదస్సుపై పడింది. కొన్ని నెలల క్రితం అమెరికాలో పర్యటించిన ప్రధాని మోదీ ట్రంప్ను ఆహ్వానించగా ఆయన అంగీకరించారు. అయితే ఇరు దేశాల మధ్య సుంకాల జగడం మొదలు కావడంతో భారత్లో జరిగే క్వాడ్ సదస్సుకు వెళ్లకూడదని ట్రంప్ నిర్ణయం తీసుకున్నట్లు ఇటీవల న్యూయార్క్ టైమ్స్ ఓ కథనం ప్రచురించింది. ట్రంప్ భారత్కు వెళ్లడం, వెళ్లకపోవడం అనే విషయాన్ని అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ శ్వేతసౌధానికి వదిలేసిందని తెలిపింది. అయితే పరిస్థితులు ఏ క్షణమైనా మారవచ్చని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కొన్ని నెలల క్రితం శ్వేతసౌధంలో ట్రంప్, ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మధ్య మీడియా ఎదుట తీవ్ర వాగ్వాదం జరిగింది. ఆ తర్వాత ట్రంప్ తిరిగి జెలెన్స్కీతో దోస్తీ కట్టారు. ఇప్పుడు భారత్ వ్యవహారంలోనూ అదే జరిగే అవకాశం లేకపోలేదన్న అభిప్రాయం వినిపిస్తోంది.